ఏపీలో అధికార కూటమిలో ఒక పార్టీ రోడ్డెక్కొద్దు అని చెప్తుంటే కొత్త నేతలు జాయినింగ్స్ విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలని మరో పార్టీ చెబుతోంది. ఏడాదిలోనే ఇంత మార్పు ఎందుకొచ్చింది? ప్రస్తుతం TDP, Janasena చేసిన ప్రకటనలు చర్చనీయాంశంగా మారుతున్నాయి. అసలు కూటమి పార్టీలో ఏం జరుగుతోంది? Let's watch.
గత ఎన్నికల్లో కూటమిలో మూడు పార్టీలు కలిసి 164 సీట్లతో బంపర్ మెజారిటీతో అధికారంలోకి వచ్చాయి. కూటమి ఊపుతో YCP కి దిమ్మ తిరిగేలా 11 సీట్లకే పరిమితమైంది. అయితే కూటమి ఏడాది పాలన కూడా పూర్తయింది. కానీ క్షేత్రస్థాయిలో పరిస్థితులు రెండు పార్టీలకు తీవ్ర ఇబ్బందిగా మారుతున్నాయి. TDP విషయానికొస్తే తెలుగుదేశం పార్టీలో కోవర్టులున్నారు, జాగ్రత్తగా ఉండాలని ఇప్పటికే సాక్షాత్తు సీఎం చంద్రబాబు వ్యాఖ్యానించారు. ఇతర పార్టీల నుంచి వచ్చి మన క్యాడర్ను డిస్టర్బ్ చేస్తారు, మన క్యాడర్ అజాగ్రత్తగా ఉంటే ఇబ్బందుల పాలయ్యే అవకాశం ఉందంటున్నారు. ఈ వ్యాఖ్యలు చేసింది ఎక్కడో కాదు, సాక్షాత్తు మహానాడు వేదికగా TDP జాతీయ అధ్యక్షుడు ప్రకటించడం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ప్రస్తుతం చంద్రబాబు చేరికల విషయంలో కూడా కీలక ప్రకటన చేశారు. పార్టీలో ఎవరొచ్చినా కేంద్ర కార్యాలయం కమిటీ పూర్తిస్థాయి విచారణ చేసిన తర్వాతే చేర్చుకోవాలని చెప్పారు. ఇటీవల మహానాడులో కొంతమంది కడప నేతలు ఎమ్మెల్యే మాధవిరెడ్డి సమక్షంలో TDP లో చేరడానికి రెడీ అయ్యారు. కొంతమంది జిల్లా నేతలు వ్యతిరేకించిన పరిస్థితి. అదేవిధంగా పల్నాడులో కూడా ఇదే పరిస్థితి. కొంతమంది పల్నాడులో జాయిన్ అయ్యి TDP నేతల హత్యకు కారణమైన విమర్శలున్నాయి. అదేవిధంగా ప్రకాశం జిల్లా TDP నేత మర్డర్ కూడా ఇదే సూచిస్తోంది. దీంతో సీఎం చంద్రబాబు అలర్ట్ అయ్యారు. ఇటీవల 6 జిల్లాల నుంచి క్యాడర్ కొంతమంది నేతలు పార్టీలో జాయిన్ అవ్వడానికి వచ్చారు. అయితే వారు అసలు ఎవరి అనుమతితో పార్టీలో జాయిన్ అవ్వడానికి వస్తున్నారు? ఎన్నికల సమయంలో YCP తో పోరాటం చేసి ఎన్నికల్లో గెలిచి మళ్లీ అదే YCP నేతలు పార్టీలో చేర్చుకుంటే ఎలాంటి సంకేతాలు వెళతాయనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. నిన్న కాక మొన్న వచ్చిన వారికి పదవులు ఇస్తే దీని పర్యవసానం ఏ రకంగా ఉంటుందో ఆలోచించుకోవాలని కూడా చంద్రబాబు నేతలు ఎమ్మెల్యేలతో చెప్తున్నారు. ఇందుకే పార్టీలో ఎవరు రావాలన్నా ఎవరిని చేర్చుకోవాలన్నా కండిషన్ సప్లై అనే సూత్రం చెబుతోంది TDP. మరోవైపు Janasena అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ఇదే అంశాన్ని ప్రస్తావిస్తున్నారు. ఇప్పటికే 2-3 సందర్భాల్లో పార్టీ నేతలు కట్టు దాటవద్దని చెప్పారు. తాజాగా Janasena ప్రకటన విడుదల చేసింది. ఇటీవల కొంతమంది టీవీ చర్చల్లో కావచ్చు, బయట కావచ్చు, TDP నేతల మీద విమర్శలు చేయడం, ఆ పార్టీ మీద కొంతమంది వ్యతిరేకంగా మాట్లాడడం ఇలాంటివి గుర్తించారు. Janasena లోనే ఉంటూ ఇతర పార్టీని వాళ్లకు అనుకూలంగా ప్రకటనలు చేయడం కూడా జరుగుతూ ఉంది. దాంతోపాటు క్షేత్రస్థాయిలో TDP, Janasena క్యాడర్ నుంచి కూడా విమర్శలు వస్తున్నాయి. Janasena లో ఉంటూనే పార్టీకి నష్టం చేసే ఇలాంటి చర్యలను ఎట్టి పరిస్థితుల్లో సమర్థించమని పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. పార్టీ లైన్ దాటి ఎవరు మాట్లాడినా ఇబ్బందులు పడతారని ఇండికేషన్ ఇచ్చారు. ఒక రకంగా కూటమి ఐక్యమత్యాన్ని మరింత బలపరిచేలా పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు ఉన్నాయనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇటీవల కొంతమంది Janasena నేతలు చేస్తున్న ప్రకటనలు ఇబ్బందికరంగా మారాయి. దీంతో పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని Janasena అధినేత ఈ రకమైన ప్రకటన చేశారనే అభిప్రాయాలున్నాయి. ఇదిలా ఉంటే క్షేత్రస్థాయిలో TDP, జేఎస్పీ ప్రకటనలపైనే ప్రధానంగా చర్చ జరుగుతోంది. Janasena, బీజేపీ ఎమ్మెల్యేలున్న చోట TDP ఇన్ఛార్జీలున్నారు. ఆ TDP ఇన్ఛార్జీలు వైఖరి కూడా Janasena ఎమ్మెల్యేకు ఇబ్బంది కలిగిస్తోందని సమాచారం. దీంతో Janasena ఎమ్మెల్యేలు కొంతమంది నోరు జారడం లేదా ఇష్టారీతిన మాట్లాడడం జరుగుతోంది. ఓవరాల్గా కూటమి మీద ప్రభావం చూపించే పరిస్థితి ఉంటుంది. దీంతో పవన్ కళ్యాణ్ ఈ రకమైన హెచ్చరిక చేశారనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఏది ఏమైనా ఏడాది కాలంలోనే ఈ రకంగా అటు TDP ఇటు Janasena ప్రకటనలు చేయడం పొలిటికల్ హాట్ టాపిక్గా మారింది. పార్టీలో చేరికల విషయంలో జాగ్రత్త పడమని TDP, హద్దు దాటి మాట్లాడవద్దని Janasena ఒక రకంగా హెచ్చరికలు జారీ చేసింది. ఒక రకంగా రెండు పార్టీల్లో ఉన్న అభద్రతాభావాన్ని సూచిస్తోందనే అభిప్రాయాలు ఉన్నాయి. 164 సీట్లతో చక్కగా పరిపాలించుకునే టైంలో పార్టీలో ఎదురయ్యే కొన్ని రాజకీయ ఇబ్బందులు భవిష్యత్తులో ఎలాంటి పరిణామాలకు దారితీస్తాయో చూడాలి.